అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ తాకి అనుభూతి చెందడం, గుర్తించడం, ఆకృతులను అర్థం చేసుకోవడం, సరిపోల్చడం. కార్యకర్త ముందుగా మృదువైన బంతి, ఈక, గులకరాయి, స్క్రబ్, ఇసుక కాగితం, సంచి మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకోవాలి. ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల తొంభై రెండు నుండి రెండు వందల తొంభై మూడులో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, వస్తువులను తాకి అనుభూతిని చెంది గుర్తించాలి, ఓకేనా? అయితే ఇది బాల్. ఏంటమ్మ ఇది? బాల్, మెత్తని బాల్ అన్నమాట. ఇదేంటిది శాస్త్ర? మెత్తని బాల్ ఇది. ఇది మట్టి బంతి. ఇదేంటిది? మట్టిది అనమాట. మట్టితోని చేసి ఎండబెట్టిన బంతి అనమాట ఇది, ఓకేనా? మట్టితో చేసి రౌండ్ గా చేసి ఎండబెట్టి ఉంచుతాం. ఇదిగోండి ఈ మట్టి బంతి. ఇది ఇవేంటి తెలుసా? గులకరాలు. ఏంటివి? గులకరాలు గట్టిగా ఉంటాయి, ఓకేనా? ఇది శాండ్ పేపర్. ఏంటమ్మ ఇది? గరుగ్గా ఉంటది. ఇది ఏంటిది? ఎలా ఉంటది? గరుగ్గా ఉంటది. అయితే ఇవన్నీ కూడా ఒక బ్యాగ్ లో నేను వేసేస్తాను వేసేస్తాను ఒక్కొక్కరు పిలుస్తాను. అవి పట్టుకొని ఎలా ఉన్నాయో చెప్పండి, అవేంటో చెప్పాలి నాకు, ఓకేనా? ఓకేనా పిల్లలు? ఆ నవ్య దా, ఇక్కడ దా. నవ్య, నిక్షిత దా. ఇందులో ఒకటి తల్లి. అదేంటది? ఇదేంటిది? బాల్. ఇది ఎలా ఉంటుంది? మెత్తగా ఉందా? మెత్తగా. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఎవ్రీవన్. క్లాప్ క్లాప్స్ అది క్లాప్ ఇద్దా ఒకసారి ఇలా దా. మోక్ష ఇక్కడ కూర్చో. ఇందాక ఇందులో నుండి ఒకటి తీయమ్మా. అదేంటది? గులకరాలు. ఎలా ఉంది? గట్టిగా ఉందా? Everyone clap, everyone clap, clap తల్లి మోక్షి. శాస్త్ర ఇందులో ఒకటి తల్లి. అదేంటది? టమాటా. అయిపోయింది. అది గట్టిగా ఉందా మెత్తగా ఉందా? గట్టిగా ఉందా? ఆడ పెట్టే తల్లి. క్లాప్స్ కొట్టండి శాస్త్రాకి అందరూ. వెళ్ళి కూర్చో తల్లి.
మళ్ళీ స్టార్ట్ చేయండి.
శాస్త్ర ఇందులో నుండి ఒకటి తల్లి. అది ఏంటది? గులకరాయా. ఎలాగుంది? తల్లి.
అది మెత్తగా ఉందా గట్టిగా ఉందా? గట్టిగా ఉందా? అక్కడ పెట్టు తల్లి. క్లాప్స్ కొట్టండి, ఎవరి క్లాప్. శాస్త్రి వెళ్ళి కూర్చోండి అక్కడ. సాధ్వి, అది గరుగ్గా ఉందా మెత్తగా ఉందా చూడు ఒకసారి. గరుగ్గా ఉందా సాధ్వి? పెట్టి ఇక్కడ. ఎవరైనా క్లాప్ సాధ్వికి బాగా చెప్పాడు కదా. ఇప్పుడు ఇవి గట్టిగా ఉన్నాయా గరుగ్గా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా చెప్పాం కదా. తెలుసుకున్నారు కదా అందరూ, వీటి కోసం తెలుసుకున్నారు కదా. గట్టిగా ఉన్నవి, గరుగ్గా ఉన్నవి, బరువుగా ఉన్నవి, తేలిగ్గా ఉన్నవి తెలుసుకున్నారా అందరూనా?
ఏంటది? అంతే, వెరీ గుడ్. గరుగ్గా ఉందా? ఏంటిది అది? రాయి. Very good. ఎలా ఉంది? గట్టిగా ఉందా? ఇంకా నునుపుగా ఉందా గరుగ్గా ఉందా? నునుపుగా ఉంది. పైకి చూపించు. ఏంటిది అది? Very good. ఏంటిది అది? ఆకు. Very good.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చెప్తున్నారు కదా. తాకి అనుభూతి చెందడం, గుర్తించడం, ఆకృతులను అర్థం చేసుకోవడం చాలా బాగా చెప్తున్నారు. అదేవిధంగా పిల్లలను థీమ్కి అనుసంధానం చేస్తూ రంగుల గుర్తింపు, తాకి అనుభూతి చెందే ఇంద్రియ ఆటలు, ఆకారాల గుర్తింపు మొదలైన ఆటలు పిల్లలతో ఆడించవచ్చు. మరెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దామా? Thank you.